యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొందునా అంటున్నాడు. దేవుడు అనే నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని కలిగిన వాడిగా ఉన్నటువంటి వారిని నేను చూడగలనా? దేవుడే సమస్తానికి ఆధారభూతుడని నమ్మగలుగుతున్న విశ్వాసాన్ని చూడగలమా? ఈ శరీరాన్ని నడిపించేవాడు దేవుడు, పోషించేవాడు దేవుడు, మరణించిన తరువాత మరో లోకాన్ని ఇచ్చేవాడు దేవుడని విశ్వాసిని నేను చూడగలనా? శ్రమొచ్చేయని తప్పుకుని ఆనందాలున్నప్పుడు ఆలయాలలో కూర్చుని విశ్వాసిని మనం చూడగలుగుతున్నామా? బాధైనా, శ్రమైనా, కష్టమైనా, కరువైనా, చివరకు తల మీద ఖడ్గమైనా నేను దేవుని కొరకు నిలబడతాను అనేటువంటి విశ్వాసం మనం కనుగొనగలమా? శరీర శోధనలకు పడిపోయే వారిగా మనం ఉండగలుగుతున్నామా? దేవుడు కొరకు శరీరం సైతము లెక్కించకుండా చావే లాభం అనే పౌలులా మనం విశ్వాసం కలిగిన వారిగా విశ్వాసాన్ని కనుగొనగలం. ఏమండి, ఆయన అడుగుతున్నాడు, విశ్వాసము గల వారిని మనం చూడగలమా అని, కనుగొందమా అంటున్నాడు. అసలు ఎవరి విశ్వాసాల గురించో మనం పక్కన పెట్టి మన విశ్వాసాల గురించి మనం ఆలోచించగలిగితే, నేను విశ్వాసిగా కొనసాగగలగనా ఆయన వచ్చేసరికి? యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చే సమయానికి విశ్వాసము కలుగుందునా అని ఆయన ప్రశ్నిస్తుంటే, ఆయన వచ్చే సమయానికి నేను విశ్వాసిగా నిలబడగలనా?